హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే ల్యాగ్ లేకుండా సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియో చేసి చూసి సింపుల్ ఇన్ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయితే బిర్యానీ రెడీ చేసుకోగలరు. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసాను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు బిర్యానీ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ముందుగా చికెన్ని నేను పావు కేజీ చికెన్ తీసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసి కడిగేసి దాంట్లో పెరుగు అండ్ సాల్ట్ కలిపి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న. ఒక గ్లాస్ బియ్యం, ఒక పది ఎండుమిరగాయలు అండ్ త్రీ ఉల్లిపాయలు, ఒక పచ్చిమిరకాయ, మూడు బిర్యానీ ఆకులు అండ్ బిర్యానీ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ వేసేసుకోండి. ముఖ్యంగా దీంట్లోకి కరివేపాకు, టమాటా, ఫోర్ టమాటాస్ తీసుకున్న, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, ఇవి ఉంటే చాలు మనం బిర్యానీ అనేది ఈజీగా చేసేయచ్చు. బిర్యానీ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే కుక్కర్ కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకొని సోంపు, మిరియాలు, యాలకులు ఇలాంటివన్నీ బిర్యానీ సరుకులన్నీ వేసేసుకోండి. అవి ఫ్రై అవ్వనివ్వండి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంటే అవి బాగా ఫ్రై అవుతాయి. అవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కోసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ ఒకే ఒక్క పచ్చిమిరపకాయ వేసుకోండి. ఎందుకంటే మనం రెడ్ చిల్లీ వేస్తున్నాం కదా, సో ఎక్కువ అవసరం లేదు. అండ్ కొంచెం కరివేపాకు వేసుకోండి. అండ్ పుదీనా కొత్తిమీర ఉన్నా కూడా వేసుకోండి. తర్వాత ఇవి ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగాక టమాటా వేసుకొని ఫ్రై చేయండి. ఇప్పుడు ఎండుమిరగాయలు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అవి అయితే మిక్సీలో పట్టేయండి. బాగా మెత్తటి పేస్ట్లు అయితే మిక్సీ మిక్సీలో పట్టండి. అవి అయిపోయాక ఇక్కడ చూసారా, ఇవి అయితే బాగా ఉడికిపోయాయి. దీంట్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకోండి సరిపడినంత. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే నేను వేసుకున్నాను. చికెన్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, చికెన్ వేసి ఈ మిరి ఎండుమిరగాయల పేస్ట్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేయండి. ఇది ఏంటి ఇది వాడుతున్నారు, దీనివల్ల కారం వస్తుందేమో అనుకుంటున్నారేమో, కారం అయితే ఉండదండి, ఫ్రెష్గా ఉంటుంది బిర్యానీ అనేది. కొంచెం కూడా వేస్ట్ చేయకుండా దాంట్లో దాంట్లో కొన్ని వాటర్ వేసి అవి కూడా వేసేయండి. అండ్ ఈ గ్లాస్తో నేను బిర్యానీ బియ్యం తీసుకున్నా కాబట్టి ఈ గ్లాస్తో రెండు గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలి. ఇవి నార్మల్ రైస్ కాబట్టి నేను రెండు గ్లాసులు వేసుకున్నాను, మీరైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఫస్ట్ టైం బిర్యానీ చేసే వాళ్ళు అయితే టూ అండ్ హాఫ్ వాటర్ అయితే వేసుకోండి. చూసారా, బిర్యానీ ఇలా పొంగు వస్తున్నప్పుడు అయితే బియ్యం అనేది వెయ్యాలి. ఉప్పు చూసుకుని మీరు బియ్యం అనేది వేసేయండి. ఈ బిర్యానీ వేసాక కంపల్సరీ ఒకసారి అయితే కలపండి. కలిపిన తర్వాత అయితే మనం కుక్కర్ మూత పెట్టి ఒక రెండు విజిల్స్ రానిస్తే యమ్మీ యమ్మీ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది, చికెన్ బిర్యానీ. సో కుక్కర్లో చేసే వాళ్ళకి కొంచెం డౌట్ ఉంటుంది ఎన్ని విజిల్స్ రావాలని. సో ఇదైతే టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. మీడియం, బాగా హై కాదు బాగా లో కాదు, మీడియంలో పెట్టుకుని ఒక రెండు విజిల్స్ వచ్చాక మనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ అయిపోయాక కుక్కర్ విజిల్ అంతా పోయాక అయితే మూత తీసుకొని చూస్తే యమ్మీ యమ్మీ బిర్యానీ అయితే యమ్మీ బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బిర్యానీ చేశానని చెప్పాను కదా, అది ఎంత టేస్ట్గా వస్తుందనేది మీకు చూపించడానికి వచ్చేస్తున్నా. సో బిర్యానీ అయితే చూసేద్దామా? ఎంతమంది రెడీగా ఉన్నారు ఈ యమ్మీ యమ్మీ బిర్యానీ చూడడానికి అయితే? సో ఇదండి మన బిర్యానీ. చూసారా ఎంత ఎమ్మీగా, టేస్టీగా, కలర్ఫుల్గా ఉంటుందో. సో దీన్ని అయితే సర్వ్ చేసుకుని తిని చూద్దాం. నిజంగా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే తప్పకుండా ఇలా
దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని మీ పిల్లలకి కనుక రుచి చూపిస్తే అమ్మ బిర్యానీ చెయ్యని తప్పకుండా అడుగుతారు. సో మా పిల్లలకైతే బిర్యానీ నచ్చింది. మీరు కూడా ఇంట్లో చేసి మీ ఇంట్లోకి రుచి చూపించండి, తప్పకుండా మళ్ళీ మళ్ళీ అని చెయ్యని అయితే అడుగుతారు. సో ఈ బిర్యానీ ప్రాసెస్ మీకు ఎలా అనిపించింది? చాలా ఈజీగా ఉంది కదా, టేస్ట్ ఎలా ఉంటుందో అని డౌట్ పడకండి. టేస్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంట్లో వాళ్ళకి మీకైతే తప్పకుండా నచ్చుతుంది. నన్ను నమ్మి ఒకసారి బిర్యానీ ఇలా చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ కింద కామెంట్ బాక్స్లో ఇంకా ఎలాంటి ఐటమ్స్ మీకు చేయమంటారు అన్నది కూడా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయబట్టి దానికి నేనైతే ఒక్కొక్కళ్ళ కామెంట్ తీసుకొని వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. రేపు ఏ వీడియో చేయను, రేపు ఏ ఐటెం చేయను అన్నది కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.